ఫోన్లో వీడియో తీసి పంపిస్తాను.
కాదండి, ఒక ఎంపీ దగ్గరికి వచ్చే విధానం ఇదేనా? ఒక ఎంపీని ఆపగలరా మీరు? కొన్ని నోటీస్ ఇవ్వండి. ఇట్లా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ మీద గోండా షీట్ ఉంది, రౌడీ షీట్ ఉంది, లేకపోతే క్రిమినల్ షీట్ ఉంది, లేదా మీరు ఇక్కడ పలానా చోట ఈ నేరాలు చేశారు, ఘోరాలు చేశారు ఇవ్వండి, అంతే కదా. మీరు అసలు ప్రజాస్వామ్యంలో ఎవరు ఆపగలరు? మీకు ఏ రైట్ ఉంది ఆపడానికి? కొంచెం పాస్ట్ క్రిమినల్ రికార్డు లేకపోతే ఇంకో రికార్డు నాకుంటే మీరు ఆపచ్చు. మీరు అన్న మీరు యాక్సిడెంట్ చేయాలంటారు, లేకపోతే మీరు బస్సులు పాలు కొడతారో, లేకపోతే షాపులు పాలు కొడతారు. ఇప్పుడు ప్రజల నుంచి వచ్చిన ఉద్యమం ఇది. ప్రజల ప్రజా ఉద్యమాన్ని ఎవరు ఆపగలరు? మన బెంగళూరులో మూడు లక్షల మంది రోడ్డు మీదకి వచ్చారు, ఎవరు ఆపారు? ఎవరు ఆపగలిగారు? ఢిల్లీలో కర్ణాటక ప్లేస్లో లక్షన్నర మంది స్టూడెంట్స్ రోడ్డు మీదకి వస్తే పోలీసులు కొడితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా ఆపకుండా మళ్ళీ వెళ్ళి లీలా మైదానంలో ఎంత కొట్టినా కానీ ఆగల. ప్రజా ఉద్యమాన్ని మీరు ఎవరు ఆపలేరు, ఆగలేరు. కాబట్టి ఏంటంటే ఎన్ని తప్పు అది మీరు చేసే పని.
Sir, house arrest sir. మీరు ఎక్కడికి వెళ్ళ బయటకు వెళ్ళడానికి లేదు. ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది, పోలీస్ స్టేషన్లో మీరు ఇక్కడే ఉన్నారు, మా అండర్లో ఉన్నారు.
ఎన్నింటి వరకు?
Up to five five o'clock వరకు
అంటే అంటే పార్టీ పిలిపించింది కదా,
పిలుపునిచ్చిన పర్మిషన్ లేదు కాబట్టి మనం చేయకూడదు.
మీరు వెళ్ళకపోతే అక్కడ ప్రజలు తుళ్ళూరు వాళ్ళు ఏమన్నా
దాని మీద ఉంటారు. మేము పోలీసు అరెస్ట్ చేశారు కాబట్టి మేము దగ్గర ఛాన్సే లేదు కాబట్టి మా అండర్లో ఉన్నట్టే మీరు.
మీరు సిపి గారు చెప్పారా?
సిపి గారు పర్మిషన్ లేకుండా రోడ్డు ప్రకాశం బ్యారేజ్ మీద కానీ సిటీలో కానీ ఎక్కడ కూడా
మీరు ఎమ్మెల్యే గిరంత పక్కన ఇవ్వడానికి.
అంటే ప్రస్తుతానికి ఎంత పక్కన ఇవ్వచ్చు అంటే ధర్నాకి వచ్చి మేము అక్కడ సంఘీభావం తెలుపుతామంటే వితౌట్ పర్మిషన్ మేము
ఆర్డర్లు ఉన్నాయన్న రిటర్న్ గా కాపీ ఇవ్వండి మాకు. రమ్మ రాము, మాకేం పని మీ దగ్గర రావాల్సిన అవసరం మాకు లేదు. చట్టం ఏ చట్టం చెప్పండి, ఏది ఇవ్వండి, కాగితం ఇవ్వండి.
ఆల్రెడీ పేపర్కి ఇచ్చేసి.
పేపర్ ఎక్కడా లేదు. పేపర్.